Hi, welcome to our channel. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఫిష్ ఫ్రై అయితే తయారీ విధానం చూద్దామండి. ఇది వేడి వేడిగా వేసుకొని తింటేనే బాగుంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్లీన్ చేయించుకున్న తెచ్చుకున్నాం ఫిష్ని. అక్కడ ఇలా రెండు మూడు సార్లు ఉప్పు వేసి కడిగి లాస్ట్లో ఒకసారి కొంచెం ఉప్పు అండ్ కొంచెం పెరుగు కూడా వేసి ఇక్కడ చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి, కడగాలన్నమాట. ఈ ఫిష్ ముక్కలన్నిటినీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై కోసం కొన్ని నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను ఈ ఫిష్ని. ఇప్పుడు మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు సాల్టు, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఒకసారి వీటిని మిక్స్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం పిండుకుందాం. ఒకసారి కలుపుకుందాం దీన్ని. ఇందులో కార్న్ఫ్లోర్ పిండి వేసుకోవచ్చండి. ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ పిండి తీసుకుందాం. ఇదంతా కలుపుకొని ముక్కలకు పట్టిద్దాం. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ముక్కలన్నిటికీ ఇలా మసాలా పట్టే విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. మొత్తానికి ఇలా పట్టించాలి మసాలా మొత్తం. చూడండి, ఇక్కడ మొత్తం కార్న్ఫ్లోర్ వేసి పెట్టుకున్న పిండిని ముక్కలుగా పట్టించాను. నాకు కార్న్ఫ్లోర్ వేస్తే కొంచెం ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి నేను ఇలా ఉట్టి ఉప్పు కారాలు వేసి ఇలా కలుపుకుంటున్నాను నేను. చూడండి, మొత్తానికి రెండు విధాలకు కూడా చేసుకోవచ్చు ఫిష్ ఫ్రై. దీన్ని మ్యాగ్నేషన్ చేసుకుందాం ఒక అరగంట వరకు. ఒక అరగంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేసి ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ముందు ఇలా కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకుందాం.
వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా చూడండి, ఒకవైపు కాలిన తర్వాత ఒకవైపు టర్న్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకుందాం. ఇలానే అన్ని ముక్కలను కూడా ఇలానే ఫ్రై చేసుకుందాం. ఈ ఫిష్ ఫ్రై అనేది దోశ పెనం మీద కూడా చేసుకోవచ్చండి, కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా. కానీ నేను ఇక్కడ చిన్న బౌల్, చిన్న కళాయి కదా, ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేస్తాను. మసాలా అంతా ఆయిల్ ఆయిల్లో అసలు విడిపోదు. ఇక్కడ చూపించిన విధంగా చేసుకుంటే చూడండి, ఆ ఆయిల్ క్లీన్గానే ఉంది. అన్నిటినీ ఇలానే ఫ్రై చేసుకొని ఒక ప్లే ప్లేట్లోకి తీసుకుందాం. ఓకేనండి, మొత్తం ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.